శూల భుజంగ భూషణుడు శివుడు. ఏయ్! డస్కా, డస్కా. ఏయ్! నా శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. అటువంటిది యముడు కూడా వచ్చి లేపడాడు. ఏమ్రా నువ్వు మా ధర్మాన్ని నాశనం చేయాలని చూస్తావా? బాలయ్య అఖండ, అఖండ 2 ఈడ ఏందనుకున్నారు? ధర్మాన్ని రక్షించింది మన ఆయన ఎవరు? సీనియర్ ఎన్టీ రామారావు. తెలుగు జాతి కోసం, తెలుగు బిడ్డల కోసం, ధర్మం కోసం ఫస్ట్ రాముడు ఎట్లున్నారో ఎవ్వరికి తెలియదు. అలాంటిది రాముడిని రూపం ఎత్తి మరి తెలుగు ప్రజలకు పరిచయం చేసింది మన ఆయన. ఈసారి బాలయ్య బాబు మామూలుగా రాకొచ్చిండ్రా కొడుకులలో, ఇట్లా పట్టి, ఇట్లా పట్టి, ఇట్లా ఎత్తి, ఇట్లా వేస్తున్నాడు. ఏందనుకున్నారు? ఒక్కొక్కరికి పూనకాలే. బాలయ్య ఫ్యాన్స్ మొత్తం ఇట్లా బాటిల్ తీసుకొని కొట్టుకోవాలి, అట్లుంటది. ఓయ్, అఖండ అంటే ఏందనుకున్నావు? శివుడు, సాక్షాత్ పరమశివుడే వచ్చినట్టుంటది. ఈ మూవీని ఎవరు ఎడవకుర్రే, కత్తరి చూడరు. ఏందనుకున్నా? మూవీ సౌండ్ ఎట్లుంటది అనుకున్నా? కిరాకు ఉంటది. అర్థమవుతుందా? ఏయ్, ఈడ ఒక్కొక్కరిని కాదు, షేర్ ఖాన్ 100 మందిని ఒక్కసారి లేపేస్తున్నట్టు ఇట్లా అధర్మం చేసేటోళ్ళని ఇట్లా ఎత్తి వాడేస్తున్నాడు. అర్థమవుతుందా? నందమూరి బాలకృష్ణ అంటే ఏందనుకున్నారు? ఆ? పరమ శివభక్తుడు. అందరూ ధర్మాన్ని కాపాడతాం, కాపాడతాం అంటుండ్రు, కానీ అన్ని ఉత్త సుత్తులే, ఎవ్వరు కాపాడటం లేదు. ఈసారి బోయపాటి సీను మామూలుగా తీయకొచ్చిండు. అఖండ 2 అంటే అందరినీ నూకుతాడు అన్నట్టు. ఒకటి చెప్తున్నా, ఆయన తీసే సినిమాలు ఏదైనా సరే ధర్మబద్ధంగా ఉంటాయి. ఎట్లుంటాయి అనుకున్నా, ఒక్కొక్కరు ఇట్లా కలర్స్ తలకాయలు లేచిపోతాయి. ఏంది త్రిశూలంతో ఒక శ్రీకృష్ణుడు సువర్ణ చక్రమా ఏంది? ఇట్లా ఇట్లా ఇగ్గితేనంటే అందరు కలర్స్ పటాపట వస్తారు చూడు, అట్లా ఉండదు. ఫైట్స్ కాదు, ఈ ఫైట్స్కి కోట్లు కోట్లు ఖర్చు చేసిండ్రు. ఈ మూవీ అనేది ఒక రేంజ్లో వస్తున్నది. ప్రతి ఒక్కరు ఎదురు చూడండి. బాలయ్య ఫ్యాన్స్కి అయితే పూనకాలే. ఇలాంటి మూవీస్ చూస్తూ ఉంటే ధర్మం కోసం ఒక యోధుడు పుట్టిండు అన్నట్లున్నది. పూర బాలయ్య బాబుని చూస్తూ ఉంటే ఆ సాక్షాత్ పరమశివుడే వచ్చిండు అన్నట్టున్నది. ప్రతి ఒక్కరు ఈ ట్రైలర్ చూసిర్రు కదా, సినిమా కోసం అందరు జపం చేయర్రి. ఇంకోటి ఉపాసాలు కూడా ఉండరు. ఏంటంటే ఆయన డబ్బా కొట్టుకోడు, నేను ధర్మాన్ని కాపాడుతాను, ధర్మబద్ధంగా ఉంటాడు. కాబట్టి బాలయ్య బాబు అంటే ఏందనుకున్న, వాళ్ళ నాయనల కాడ నుంచి, వాళ్ళ తాతల కాడ నుంచి దేవుడు అంటే స్మరిస్తారు, దేవుడు అంటే కొలుస్తారు, దేవుని వ్రతాలు చేస్తారు, దేవుని కోసం పోరాడతారు. అలాంటి ఫ్యామిలీ వాళ్ళది. అర్థమైందా? ప్రతి ఒక్కరు ఈ మూవీ కోసం ఎదురు చూడాలి. ఈ మూవీ పెద్ద హిట్ కావాలి. బోయపాటి సీన్ అయితే మామూలుగా తీయలే, పూర ఒక రేంజ్లో వస్తున్నది చూడు రేపపురం ముందే చెప్తున్నా.